హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో బ్రెడ్తో మంచూరియా అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. ఎటువంటి పిండి కూడా ఏమీ నానబెట్టక్కర్లేదు, అప్పటికప్పుడు మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. వెజిటబుల్స్ ఏమీ అక్కర్లేదండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని 4 బ్రెడ్ సైజులను అయితే తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకుంటాం కదా, ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకోండి. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఎటువంటి వాటర్ కూడా ఏమీ వేయనవసరం లేదండి. ఇవన్నీ ఓ పక్కనైతే పెట్టుకోవాలి. ఇందులోకి బంగాళదుంపని ఒకటి పెద్ద సైజు ఉడకబెట్టి అయితే ఉంచుకున్నాను. ఇవన్నీ కూడా తొక్క తీసి బాగా మ్యాషర్తో చేసుకొని అందులో అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అందులోకి ఒక పచ్చిమిర్చిని కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చిని పేస్ట్లో కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్రను అయితే వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి వరిపిండి అయితే వేసుకుంటున్నాను. ఈ వరిపిండి ప్లేస్లో మైదాని కూడా వేసుకోవచ్చు. మైదా వేసుకోవడం వల్ల మనకి మెత్తదనం అయితే వస్తుంది. వరిపిండి అయితే మనకి కొంచెం క్రిస్పీనెస్ అయితే వస్తుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కొంచెం పుల్లటి పెరుగున్నట్లయితే పుల్లటి పెరిగిన వేసుకోవచ్చు, లేదా కమ్మటి పెరిగిన ఒక హాఫ్ కప్పు వేసుకొని మిగతాది హాఫ్ కప్పు పక్కన పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇందులోని వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. కొంచెం కారం అయితే యాడ్ చేసుకోవాలి. మీ కారాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు. పిల్లలు కారం ఎక్కువ తింటారనుకోండి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు అనుకోండి కొంచెం తగ్గించి అయితే వేసుకోవచ్చు. పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాం కదా, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయకండి. మనం వేసిన పెరుగు కూడా మనకు అలాగా సరిపోతుంది. నాకు ఒక 3/4 కప్పు పెరుగు అయితే సరిపోయిందండి. ఇవన్నీ వేసుకొని కొంచెం ఆ చేతికి ఆయిల్ రాసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే మనం చేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ఈ బాల్స్ని కొంచెం గట్టిగా ప్రెస్ చేసి రౌండ్గా చేసుకుంటే మనకి ఎక్కడ క్రాక్స్ అనేవి రాకుండా చక్కగా బాల్స్ అనేవి వస్తాయి. ఇలా మెదాయించి అయితే చేసుకోవాలండి. మనం లోపల అన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ సమానంగా వస్తాయి. ఇవన్నీ చేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో వేసుకుంటే మధ్యలోని వేగిపోయి వేగకుండా పైన వేగిపోయి అయితే వచ్చేస్తాయి. అందువల్ల మీడియం ఫ్లేమ్లోనే వేసుకొని అన్నీ కూడా వేయించుకోవాలి. ఇవి కొంచెం క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. బ్రెడ్ అని కూడా తెలీదు. ఆయిల్ పీలుస్తుంది అనుకుంటారేమో, ఆయిల్ అస్సలు పీల్చలేదండి. నేను ట్రై చేశాను, చాలా బాగున్నాయి. ఇవన్నీ వేసిన తర్వాత మన కలర్ మారిన తర్వాత ఒక ప్లేట్లోకి టిష్యూ పేపర్ వేసుకొని కొంచెం ఆయిల్ ఏమైనా ఉంటే దానికి వచ్చేస్తుంది, వేసుకొని మనం చేసుకోవాలి ప్లేట్లోకి. ఇవన్నీ వేసుకున్న తర్వాత టమాటా కెచప్తో కానీ ఏదైనా చట్నీతో కానీ అయితే మనం సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. బ్రెడ్ అని కూడా తెలియదండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.